యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు. దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
Praise the Lord. Divine Word Centre ముత్తంగిలోని ఉపవాస కాలంలోని ప్రత్యేకమైన కార్యక్రమంలోనికి మీకందరికీ కూడా ఆహ్వానం పలుకుచున్నాం. సిలువ యాత్ర - రక్షణ యాత్ర అనే ఈ కార్యక్రమంలో మరొకసారి మీరందరికీ కూడా ఆహ్వానం. ఈరోజు మనము 12 మంది అపోస్తలుల ప్రత్యేకమైన మిషన్ గురించి ధ్యానించుకుందాం. మొదటిగా లూకా సువార్త 9వ అధ్యాయము 1 నుంచి 6 వరకు వాక్కులలో ఏమి రాసి ఉంది అని తెలుసుకుందాం.
యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యం ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. మీరు ప్రయాణం చేయునప్పుడు ఊత కర్రను గాని, సంచిని గాని, రొట్టెను గాని, ధనమును గాని, రెండు అంగీలను గాని తీసుకొని పోరాదు. మీరు ఒక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగి పోవు వరకు అచటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో వారి తిరస్కరణ భావమునకు సూచనగా మీ పాదధూళిని అచట విదిలిపొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతటా వారు వెళ్ళి గ్రామ గ్రామాన సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి.
యేసుక్రీస్తు తన యొక్క పనిని పూర్తి చేయడానికి తాను ఈ లోకంలో ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే ఉంటారు. దాని తర్వాత తన పనిని కొనసాగించడానికి, తన మిషన్ని కొనసాగించడానికి తాను 12 మంది అపోస్తలులను ఎన్నుకుంటున్నారు. ఆ 12 మంది అపోస్తలులు యేసుక్రీస్తుతో పాటు కొన్ని రోజులు ఉన్న తర్వాత వారికి స్వయంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలని, వారికి స్వయంగా చేయగలిగిన పని అది తెలుసుకోవాలని చెప్పి యేసుక్రీస్తు వారిని గ్రామ గ్రామానికి, పట్టణ పట్టణానికి పంపిస్తున్నారు. పంపించినప్పుడు యేసుక్రీస్తు వారికి దయ్యములను పారద్రోలే అధికారమునిస్తున్నాడు.
రోగులను స్వస్థపరిచే ఆ యొక్క అధికారమునిస్తున్నాడు. ఆ కృపలన్నీ తీసుకొని ఆ 12 మంది శిష్యులు ఊరు ఊరులలో, గ్రామ గ్రామాలలో, పట్టణం పట్టణములలో వెళ్ళి ఈ సువార్త యొక్క సందేశము, దేవుని రాజ్యము యొక్క సందేశమును చెప్పినప్పుడు, వ్యాధిగ్రస్తులు వారి దగ్గరికి వచ్చినప్పుడు, వీరు ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థపరచబడ్డారు. దయ్యములతో ఉన్నవారు దయ్యములు వారి నుండి వెడలిపోయి వాళ్ళు విముక్తులయ్యారు. శిష్యులు, అపోస్తలులు అది చూసి వారంతట వారే ఆశ్చర్యపడిపోయారు. ఏ విధముగా యేసుక్రీస్తు దేవుని కుమారుడైన మెస్సయ్య అయిన యేసుక్రీస్తు చేస్తున్న పనులు మనం కూడా చేయగలుగుతామా అని ఒక ఆలోచన వారి మనసులోనికి వచ్చింది. ఆ యొక్క మిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారిని ఏకాంతమైన ఒక స్థలంలోనికి తీసుకొని వెళ్తున్నారు కొద్దిసేపు విశ్రమించడానికి. కానీ అక్కడ ఆ యొక్క అపోస్తలులు ఎంతో సంతోషముతో యేసుక్రీస్తుతో చెబుతున్నారు, వారు ఏ విధముగా ఈ యొక్క స్వర్గ రాజ్యపు, దేవుని రాజ్యపు సందేశము ప్రజలతో చెప్పినప్పుడు ఏ విధముగా సైతాను కూడా వారి మాటలకు లొంగిపోయినదని. ఎంతో అధికారము పొందిన ఆ యొక్క శిష్యులు వారి యొక్క మిషన్ని పూర్తి చేయడానికి యేసుక్రీస్తుతో 3 సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. కానీ ఆ 3 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తుని పునరుత్థానము, స్వర్గారోహణము అయిన తర్వాత ఆ శిష్యులు స్వయముగా ఈ లోకము యొక్క నలుమూలలకు వెళ్ళి ఆ సువార్తను ప్రచురించి ఆ యొక్క మిషన్ని, ఆ యొక్క దౌత్యమును, ఆ యొక్క బాధ్యతను పూర్తి చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తువు 12 మంది శిష్యులను ఎన్నుకొనుటను గురించి 3 సువార్తలలో రాయబడి ఉంది. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, అదేవిధముగా లూకా సువార్తలో. మనము మార్కు సువార్తలో యేసుక్రీస్తు తన శిష్యులను ఎన్నుకునేటప్పుడు వారికి చెబుతున్న కార్యములో ఆ యొక్క మార్కు ఏ విధముగా ఆ యొక్క బైబిల్లో ఏ విధముగా దాన్ని క్రమీకరించారో అని ఒక్కసారి చూద్దాం. మార్కు సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 19 వరకు వాక్కులలో మనం చూస్తున్నాము యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులని ఎన్నుకున్నటను గురించి. వారిని ఎన్నుకునేటప్పుడు వారికి 3 బాధ్యతలు ఇస్తున్నారు, 3 రెస్పాన్సిబిలిటీస్. ఈ 3 కార్యములు మీరు శిష్యులై ఉంటే, నా యొక్క అనుచరులై ఉంటే, నా యొక్క అపోస్తలులు అయి ఉంటే, నేను ఎన్నుకొనిన ప్రత్యేకమైన ఈ యొక్క 12 మంది యొక్క గ్రూపుగా మీరు ఉంటే ఈ 3 కార్యములు మీరు ఖచ్చితముగా చేసి ఉండాలి. అందుకే అక్కడ చెప్తున్నారు యేసుక్రీస్తు 3 కార్యములు. మొదటిది యేసుక్రీస్తుతో పాటు ఉండటం.
రెండవది యేసుక్రీస్తుని స్వర్గ రాజ్యపు సందేశాన్ని ప్రకటించటం. మూడవది దయ్యములను పారద్రోలు అధికారమును పొందటం. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఒక్క అపోస్తలుడైనా ఏ ఒక్క శిష్యుడైనా ఈ మూడు కార్యములు ఖచ్చితంగా చేసి తీరవలసినదే. ప్రియ సహోదరి సహోదరులారా, 16 నుండి 19 వరకు వాక్కులలో మనం చూద్దాము ఏ విధముగా మార్కు ఆ 12 మంది శిష్యుల పేర్లు ఏ క్రమంలో రాసి ఉన్నారో. 16వ వాక్కు మనం చూసినట్లయితే అక్కడ మనకు ఒక్కటే ఒక పేరు దొరుకుతుంది, సీమోను పేతురు పేరు. యేసుక్రీస్తు సీమోను పేతురును ఆ శిష్యులకు, మన తల్లి శ్రీసభకు మొదటి పాపగా, మొదటి నాయకునిగా ఎన్నుకుంటున్నారు. అందుకే కావచ్చు మార్కు 16వ వాక్కులో పేతురు పేరు మాత్రమే పెట్టాడు. 17వ వాక్కులో మనం చూసినట్లయితే అక్కడ 2 పేర్లు దొరుకుతుంది, యాకోబు, యోహాను. జెబెదీ పుత్రులైన యాకోబు, యోహాను, వీరిద్దరూ పేతురుతో పాటు యేసుక్రీస్తునికి ఒక కోర్ టీమ్గా ఉండేవారు. మనం చూస్తున్నాము కొన్ని స్పెషల్ ఒకేషన్స్, అంటే కొన్ని ప్రత్యేకమైన సమయములలో యేసుక్రీస్తు ఈ ముగ్గురు శిష్యులను తనతో పాటు తీసుకొని వెళ్తున్నారు. యావేరు కుమార్తె యొక్క, అంటే యావరు కుమార్తెను మరణించిన ఆ 12 సంవత్సరాల ఆ యొక్క బిడ్డని మరలా మరణం నుండి తిరిగి జీవమిచ్చుటకు వెళ్ళినప్పుడు ఈ ముగ్గురు శిష్యులను తీసుకెళ్తున్నారు. కొండపైన తన రూపాంతరీకరణము జరిగినప్పుడు అక్కడ కూడా ఈ ముగ్గురు శిష్యులను తీసుకెళ్తున్నారు. గెత్సెమని తోటలో తాను అతి తీవ్రమైన వేదనతో ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఈ ముగ్గురు శిష్యులనే తీసుకొని వెళ్ళారు. ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు ఈ యొక్క 16, 17 రెండు వాక్కులలో యేసుక్రీస్తుని యొక్క కోర్ టీమ్ లాగా ఈ ముగ్గురు వ్యక్తులని చూపించి ఉన్నారు. మనము 18వ వాక్కు చూసినట్లయితే అక్కడ 8 మంది శిష్యుల పేర్లు ఉన్నాయి. 8 మంది అపోస్తలులు, అంటే ఆ యొక్క అపోస్తలులోని ఒక మెయిన్ భాగము 12లో 8 మంది అపోస్తలులు. అదేవిధంగా మనము ఆ యొక్క చివరి వాకు 19వ వాకు మనం చూసినట్లయితే అక్కడ మరలా మనకు ఒక్క పేరు లభిస్తుంది. ఆ పేరు యూదా ఇస్కరియోత్. ఆ వ్యక్తి ఈ యొక్క 12 శిష్యులలో యేసుక్రీస్తు ఎన్నుకున్నప్పటికీ కూడా ఆ యొక్క శిష్యులతో పాటు ఉండి ఆ యొక్క మిషన్ని పూర్తి చేయడానికి తాను ఆలోచించలేదు. కానీ తనకు వ్యక్తిపరమైన ఒక మిషన్ ఉండింది. తనకు వ్యక్తిపరమైన ఒక మిషన్ అంటే ఏదైనా విధముగా ఈ యొక్క ఇస్రాయేల్ ప్రజలను రోమా సామ్రాజ్యము నుండి, వారి ఆధిపత్యము నుండి, వారి బానిసత్వము నుండి విడుదల దొరకాలి అని. కానీ యేసుక్రీస్తు వచ్చినది అటువంటి విడుదల కోసం కాదు, పాపము నుండి ఉండే విడుదల కోసము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ 12 మంది శిష్యులు యేసుక్రీస్తుతో పాటు 3 సంవత్సరాల పాటు ఉన్నారు. ఆ 3 సంవత్సరాల పాటు యేసుక్రీస్తు చేస్తున్న ప్రతి కార్యము వారు చాలా దగ్గరి నుండి వారు చూశారు. యేసుక్రీస్తుతో పాటు తాను వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు, దేవుని రాజ్యం గురించి చెప్తున్నప్పుడు, తన తండ్రి యొక్క ప్రేమ గురించి చెప్తున్నప్పుడు, ఏ విధముగా తండ్రి వారిని ఒక్కొక్కరిని ప్రేమిస్తున్నారు అని చెప్పినప్పుడు తాను వీళ్ళు అదంతా కూడా విన్నారు. ఏ విధముగా రోగులకు, వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చినప్పుడు అది కూడా వాళ్ళు చూశారు. దయ్యములను పారద్రోలినప్పుడు భయం వేసిందేమో, కానీ అది కూడా మనము చేయగలుగుతాము అని ఈ అపోస్తలులు తెలుసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ 12 మంది అపోస్తలులకు యేసుక్రీస్తు ఇచ్చిన ఆ యొక్క మిషన్ మనము మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వాక్కులో చూడగలుగుతాము.
మరియు ఆయన వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును.
మార్కు సువార్త 16వ అధ్యాయంలో 15వ వాక్కులో యేసుక్రీస్తు తన యొక్క అపోస్తలులను పిలిచి తాను ఎక్కువగా అధికముగా ప్రేమించి తనతో పాటు 3 సంవత్సరాల పాటు ఉంచుకొని నేర్పించిన ఆ యొక్క 12 మంది శిష్యులకు తన యొక్క మిషన్ని అప్పచెప్పుతున్నారు. యేసుక్రీస్తుకు తెలుసు 3 సంవత్సరాలలో ఆ యొక్క పనిని పూర్తి చేయలేడు, చెయ్యలేకపోయాడు అని కూడా తెలుసు. ఒకవేళ చేసి ఉండవచ్చు. దేవునికి ఏదైనా కూడా సాధ్యమే, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని మనము లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వాక్కులో మనం చూస్తున్నాము. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు తన యొక్క మిషన్ని తాను ఒంటరిగా పూర్తి చేయకుండా తన 12 మంది శిష్యులకి అప్పచెప్పి ఆ 12 మంది శిష్యుల అపోస్తలుల ద్వారా మనందరికీ కూడా అప్పచెప్పి ఉన్నారు అని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధముగా యేసుక్రీస్తువు ఆ యొక్క మిషన్ని అప్పగిస్తూ మత్తయి సువార్త 28వ అధ్యాయము 19-20 వాక్కులలో ఏ విధముగా తన 12 మంది శిష్యులతో, 12 మంది అపోస్తలులతో తన చివరి మాటగా ఏం చెప్తున్నారంటే,
సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం మొసుగుచు వారిని నా శిష్యులను చేయుడు.
నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆచరింప బోధింపుడు. లోకాంతం వరకు సర్వదా నేను మీతో నుందును అని అభయమొసిగెను.
Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఆ యొక్క 12 మంది శిష్యులకి ఇస్తున్న మిషన్, ఆ మిషన్లో ఏమంటున్నారంటే, నేను మీకు చెప్పిన కార్యములు, మీకు బోధించిన కార్యములు అది మీరు వెళ్ళి ఇతరులకు బోధించాలి, అందరికీ బోధించాలి.
Praise the Lord.
ఆ 12 మంది శిష్యులకు ఇచ్చిన మిషన్ అది వారికి ఇచ్చిన మిషన్. ఆ మిషన్ ఇస్తూ యేసుక్రీస్తు ఏమంటున్నారంటే, నేను మీతో పాటు లోక అంత్యం వరకు ఉంటాను అని యేసుక్రీస్తు హామీ ఇస్తున్నాడు, గ్యారంటీ ఇస్తున్నాడు. నేను మీతో పాటు ఉంటాను. మీరు ఈ లోకములో ఈ యొక్క దౌత్యమును పూర్తి చేసినప్పుడు, ఈ బాధ్యతను మీ తలపై తీసుకొని మీరు దీన్ని ముందుకు తీసుకొని నడిపించుకొని వెళ్ళినప్పుడు మీరు ఒంటరిగా ఉండరు, మీరు ఒంటరిగా ఉండరు, దేవుడు మీతో పాటు ఉంటాడు అని. అదే యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వాక్కులో యేసుక్రీస్తు అంటున్నాడు, నేను మీకు మరొక ఆదరణకర్తను పంపెదను, అతను మీతో పాటు చిరకాలము ఉండడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు దేవుడు యేసుక్రీస్తు ద్వారాను ఈ 12 మంది అపోస్తలుల ద్వారాను మనకందరికీ కూడా ఈ యొక్క మిషన్ ఇచ్చి ఉన్నారు. ఈ 12 మంది శిష్యుల మిషనే మనకు ఇవ్వబడిన మిషన్. ఆ 12 మంది శిష్యులు చాలామందిని శిష్యులు చేశారు, వారికి ఆ యొక్క మిషన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. అదే విధముగా వారు ఇతరులకు చేశారు. ఆ విధముగా ఈరోజు 2000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు యొక్క మిషన్ 12 మంది అపోస్తలుల ద్వారా, వారి శిష్యుల ద్వారా, వారి అనుచరుల ద్వారా ఈరోజు ఆ యొక్క మిషన్ మన చేతిలో, మన పైన మనకు ఇచ్చి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మిషన్ని మనము బాధ్యతతో మనము స్వీకరించుకోవడానికి తయారుగా ఉన్నామా? దేవుడు మరొక ప్రత్యేకమైన సమయము మనకందరికీ ఇస్తున్నారు. ఈ యొక్క తపస్సు కాలము 40 రోజుల పాటు యేసుక్రీస్తుతో పాటు ఉండి మనము యేసుక్రీస్తుని పాటులు, తన శ్రమలను, తన శోధనలను మనము ధ్యానము చేస్తూ మనము ఏ విధముగా దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆ అపోస్తలులకు ఇచ్చిన ఆ యొక్క మిషన్ని పూర్తి చేయగలుగుతాము అని మనల్ని మనము పరిశోధించి చూసుకోవాలి. మార్కు సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 15 వరకు వాక్కులలో చెప్పినట్లు ఒక మంచి అపోస్తలులుగా, ఒక మంచి యేసుక్రీస్తుని అనుచరునిగా, ఒక యేసుక్రీస్తుని శిష్యునిగా ఉండడానికి కావలసిన మూడు ఖచ్చితమైన లక్షణములు నాకు ఉన్నదా అని నేను తెలుసుకోవాలి. మొదటిది యేసుక్రీస్తుతో పాటు ఉండటము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు ఎంత సమయము మనము యేసుక్రీస్తుని దివ్య సప్రసాదము ముందల గడుపుతున్నాము? ఎంత సమయము యేసుక్రీస్తుతో పాటు ఉంటున్నాము? ప్రతి శిష్యునికి కావలసిన మొదటి గుణము యేసుక్రీస్తుతో పాటు సమయము గడుపుట. యేసుక్రీస్తుతో పాటు సమయము గడిపిన ప్రతి వ్యక్తికి దేవుడు రెండవ, మూడవ ఆ యొక్క బాధ్యతని అప్పగిస్తారు. రెండవది యేసుక్రీస్తుని దేవుని రాజ్యము యొక్క లేకుంటే సువార్త బోధించే ఆ యొక్క దౌత్యము, అంటే సువార్త యొక్క ప్రచారము. మూడవది వ్యాధిగ్రస్తులను స్వస్థపరచటము. అది కాకుండా దయ్యము పట్టిన వారికి విడుదలనివ్వటం. ఈ మూడు కార్యములు ప్రతి శిష్యునికి యేసుక్రీస్తు ఇస్తున్నారు. కాబట్టి మనము కూడా ఒక మంచి శిష్యునిగా, మన మంచి శిష్యురాలిగా ఈ సమయంలో యేసుక్రీస్తుతో పాటు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తుతో పాటు ఉంటే మనకు ఈ రెండు కార్యములు దేవుడే మనకు ఒసగుతాడు. మనం దేవుని యొక్క సువార్తని ప్రచారము చేయడానికి, దయ్యములు పట్టిన వారిని వారికి విడుదలనివ్వడానికి ఈ కార్యములు దేవుడు మనకు ఇస్తాడు అని ఖచ్చితముగా తెలుసుకొని దేవుని యేసుక్రీస్తుని శిష్యులుగా ఉండడానికి, యేసుక్రీస్తు తన శిష్యుల ద్వారా ఇచ్చిన ఆ యొక్క మిషన్ని మనము పూర్తి చేయడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో మనకు చాలా తక్కువ శాతము క్రైస్తవులు ఉండే ఒక రాజ్యములో దేవుడు మనల్ని ఇక్కడ ఉంచారు అంటే దేవుడు మనకు ఈ యొక్క మిషన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి, ముందుకు సాగడానికి దేవుడు మన మీద ఆధారపడి ఉన్నాడు. యేసుక్రీస్తు ఇంకొకసారి ఈ భూమిపైకి వచ్చి దేవుని రాజ్యం గురించి చెప్పటం కానీ, రోగులకు స్వస్థతనివ్వటం కానీ, దయ్యం పట్టిన వారికి విడుదలనివ్వటం కానీ యేసుక్రీస్తు మరలా చేయడు. ఆ యొక్క శక్తిని, ఆ యొక్క కృపని మనకు ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, 12 మంది శిష్యుల ఆ యొక్క మిషన్ ఈరోజు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మనమందరం కూడా ఆలోచించాలి, ఆ 12 మంది శిష్యులలో నేను ఒకరిని, నేను ఏమి చేయాలి? యేసుక్రీస్తుని శిష్యునిగా ఉండి నేను ఈ యొక్క మిషన్ని ఏ విధంగా నేను ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాను? ఈ 40 రోజుల సమయంలో ఎంత సమయము నేను దేవునితో పాటు ఉండి దేవుని నుండి నేర్చుకోవడానికి దేవుని వాక్కు చదివి దాన్ని నేర్చుకొని మనము దాని ప్రకారము ఇతరులకు ప్రచారము చేయడానికి ఏ విధముగా దేవునితో పాటు ఉండి మనము ఆ యొక్క మిషన్ని పూర్తి చేయడానికి మనలో ఆ యొక్క అభిలాషం ఉంది అని మనమే తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన చర్చ్ని, మన కథోలిక శ్రీసభని ఆర్సిఎం చర్చ్ అంటారు. ఆర్సిఎం చర్చ్ అంటే రోమన్ క్యాథలిక్ మిషనరీ చర్చ్. అంటే క్యాథలిక్ చర్చ్ అంటే తల్లి శ్రీసభని మిషనరీ చర్చ్ అంటారు. మిషనరీ చర్చ్ స్టాటిక్ చర్చ్ కాదు, అంటే ఒక చోట ఉండి ప్రార్థన చేసుకుని అక్కడే ఉండిపోయే చర్చ్ కాదు. మిషనరీ చర్చ్ అంటే ఈ లోకంలోనికి వెళ్ళి అందరికీ సువార్తని బోధించే ఒక చర్చ్గా మనం ఉండాలి. ఆ చర్చ్ అంటే మనము ప్రజలము, మనము ఆ యొక్క చర్చ్లో ఉండే వ్యక్తులము. అందుకే మనకందరికీ కూడా ఈ యొక్క మిషన్ ఇవ్వబడి ఉంది. పునీత రెండవ జాన్ పాల్ పాప గారు చెప్తారు, మనమందరం కూడా మిషన్ చేసేటప్పుడు మనకు సహాయకుడిగా ఉండేది పరిశుద్ధాత్మ. Holy Spirit is the protagonist of the mission of the world. మన యొక్క మిషనరీ యాక్టివిటీలో మనకు సహాయం చేసేది, లేకుంటే ముఖ్య నాయకుడు, లేకుంటే ముఖ్య వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మతోని ప్రార్థన చేసి యేసుక్రీస్తు చెప్పినట్లు మనల్ని ఎప్పుడు కూడా అనాథలుగా విడిచిపెట్టడు అని యేసుక్రీస్తు మనకు హామీ ఇచ్చి ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వాక్కులో చెప్తున్నారు, మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెట్టను, నేను మీ దగ్గరికి వస్తాను అని. ఆ యేసుక్రీస్తుని యొక్క మాటలను మనము శిరసా వహించుకొని యేసుక్రీస్తు 12 మంది శిష్యులకు ఇచ్చిన ఆ యొక్క మిషన్, అదే మిషన్ ఈరోజు మనకు ఇవ్వబడి ఉంది. తండ్రి దేవుడు యేసుక్రీస్తుకి ఇచ్చారు, యేసుక్రీస్తు 12 మంది శిష్యులకు అపోస్తలులకు ఇచ్చారు, అపోస్తలులు శిష్యులకు ఇచ్చారు, శిష్యులు అనుచరులకు ఇచ్చారు. అలా ఆ మిషన్ ఈరోజు మన దగ్గరికి వచ్చి ఉన్నది. ఈ మిషన్ని ముందుకు తీసుకొని వెళ్ళవలసిన బాధ్యత మనకందరికీ ఉంది. ఈ తపస్కాలంలో ప్రార్థన చేసి ఈ యొక్క మిషన్ని ఏ విధముగా నేను ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎంతమంది మిషనరీని నేను తయారు చేయాలి అని నేను దీని గురించి దేవుని దగ్గరనే ప్రార్థన చేసుకొని దేవుని దగ్గర దాని జవాబు తెలుసుకొని ఆ విధంగా చేయగలిగినట్లు దేవుని కృపావరముల కోసము ప్రార్థన చేసుకుందాం.
తండ్రి దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చినది ఒక మిషన్తో పాటు. ఆ మిషన్ని తాను తన అనుచరులకు అప్పగించారు. ఈరోజు యేసుక్రీస్తుని అనుచరులుగా, యేసుక్రీస్తుని అనుసరిస్తున్న వ్యక్తులుగా, దేవుని వాక్కు బైబిల్ చదువుతున్న వ్యక్తులుగా మేము ఉన్నప్పుడు ఆ యొక్క మిషన్ని పూర్తి చేయడానికి, లేకుంటే ఆ మిషన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి కావలసిన కృపావరములు నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మాకు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాము. మరియ తల్లి, నీవే మొదటి మిషనరీగా ఉన్నావు. గబ్రియేల్ స్వర్గదూత నీకు యేసుక్రీస్తుని జన్మ గురించి మొదటిగా సందేశం ఇచ్చినప్పుడు నీవు ఒక మిషనరీగా ఎలిజబెత్ అమ్మ దగ్గరికి వెళ్ళావు. నీవు స్వర్గంలో కూర్చొని మా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే మీ ప్రార్థన ద్వారా, అందరూ స్వర్గవాసుల పునీతుల ప్రార్థన ద్వారా మేము యేసుక్రీస్తు ఇచ్చిన ఈ యొక్క మిషన్ని ఈ భూమిపైన పూర్తి చేయగలుగుతాము. ఆమేన్.
ఆమేన్.